నీలపాల రాంబాయి నేను
గంగుల పోసమ్మను నిన్ను
గంగుల పోసమ్మ నేను
నా భార్యగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున
భార్యగా స్వీకరించి ఏమనుకుని దేవుని పరిశుద్ధ నేను నేను
మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును చెప్పాలా గట్టిగా చెప్పు. అంటే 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 డబ్బు ఉన్నప్పుడే అన్నట్టు కింద మాట్లాడుతున్నావు. ఆ విధంగా లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుట, ఈ సంఘము ఎదుట, ఈ యొక్క బంధుమిత్రుల ఎదుట, దైవ సేవకుల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
నేను దేవుని నిన్ను ప్రేమించి క్షమించి దేవుని దేవుని ప్రమాణం చేస్తున్నాను,
ప్రమాణం చేస్తున్నావా? చెప్పు, అందరూ చెప్పండి.
చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను.
అవును. మరలా పెళ్లి కుమార్తె తరఫున. అవును. గంగుల పోసమ్మను నేను, గంగుల పోసమ్మను నేను నీలపాల రాంబాబు అను నిన్ను అని మిమ్మలను నా భర్తగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును మీకు లోబడి ప్రేమించి సంరక్షించి నా జీవిత కాలమంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని, నీ ఎడల నమ్మకముగా నుందునని దేవుని ఎదుట, ఈ సంఘము ఎదుట, ఈ బంధువులందరి ఎదుట, దైవ సేవకుల ఎదుట ప్రమాణము చేయుచున్నాను. ప్రమాణం చేస్తున్నావా? ప్రమాణం చేస్తున్నాను అని చెప్పాలి.
ఆ దేవుడు వీరిని, వధువరులను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆ అబ్బాయి.